3000 బస్తాలు మాయమైనాయి. ఎట్లా మాయమైనాయి బస్తాలు?
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే
ఒక్క పట్టా పాస్బుక్ మీద కూడా ఒక బస్తా ఇయ్యలే ఇంతవరకు.
మేడం,
ఇప్పుడు 3000 బస్తాలు మాయమైన అంటే ఎవరికి అమ్ముకున్నారు?
ఇప్పటికున్నాయి గోమార్ల బస్తాలు మేడం, ఇప్పటికున్నాయి గోమార్ల బస్తాలు.
ఎవరికి ఇచ్చిళ్ళు? ఒక్కొక్కరు స్టాక్ కప్పుకుంటారు.
మీరు ఏం చేస్తారో చేసుకోపోండి అంటే మేము
18 తారీఖు నాడు బిల్లు చేసి 19 తారీఖు రైతుకు ఒక 2 బస్తాలు ఇవ్వాలైతే వర్షం పడుతుంది, దొరుకుతలేవు.
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఒక బస్తాకు 50 రూపాయలు కొనుక్కొచ్చి బయట అమ్ముతాను.
18 తారీఖు నాడు బిల్లు చేసి
రైతుల ఏ జాగిరి అని మాట్లాడు.
50 రూపాయలు కొని బస్తాకి ఇచ్చిపోతే ఈ పేదోళ్ళు ఎట్లా?
ఎవరున్నా మరి రైతుల కోసమే కదా. మమ్మల్ని మందు డబ్బా కొనుక్కొని తాగమంటే మీరున్న అధికారి మేము ఏడికి పోకటా మేడం?
ఇంకా 10 సంవత్సరాలు ఇట్లా అయిందా?
అంటే మేము వ్యవసాయం మందాయి చచ్చేదానికి చేస్తున్నామా?
ఇంకా 10 సంవత్సరాల కింద ఇట్లా అయిందా? ఈ 2 సంవత్సరాలు ఎందుకు అవుతుంది?
ఇప్పుడు ఈ వ్యవసాయం మందాయి చచ్చేదానికి చేస్తలేం కదా.
అరే
కానీ చెప్తాను, నేనేం చేయాలని మాట్లాడతాను.
అధికారి అంటాడు మేడం, కొనుక్కొచ్చుకొని తాగమంటాడు. ఇయ్యరా లక్షల లక్షల లోన్లు తెచ్చుకున్నాం, పాస్బుక్ తెచ్చుకోమంటే ఏడికి పోతాం?
మీరు యాక్షన్ తీసుకోవాలి. రైతు
మందు డబ్బాలు తెచ్చుకొని తాగమంటారు
అనుకోమంది కూర్చోమంటా ఏమంటా కూతురు సాగు నాకేందంటాడు.
మీరు చావమంటాను.
రైతులను తాగమంటారు.
రైతుల మీద అంత మంచి
మీరు యాక్షన్ తీసుకోవాలి ఈ చిక్కడం తోటల మీద. అధికారంలో విశ్వాసం నడుస్తుంది మేడం.
ఏం చేసినా బస్తాలు కుల్లా కావాలి మేడం.
మరి అట్లయితే రాజశేఖర్ సార్, మీరు ఇక్కడ కూర్చొని కౌలుదారు పట్టాలు రాసేయండి.
మమ్మల్ని ఇంతమందిని మందు డబ్బాలు తెచ్చుకోమంటారు.
మరి మా ఒరిజినల్ పట్టాలంటే మా హైదరాబాద్ ఉన్న వాళ్ళు, ఢిల్లీ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు పాస్బుక్లు ఏమంటే ఇస్తారా? బ్యాంకులలో ఉన్నాయి, పైసలు కడితే ఇస్తాడా? బ్యాంకులలో పాస్బుక్లు, బ్యాంకులలో పాస్బుక్లు ఇస్తారా సార్?
బయట షాపులు కూడా అమ్ముతాను మేడం, 150 రూపాయలు అమ్ముతాను.
మీకే చెప్పండి. స్టేట్ బ్యాంకులో ఉన్నది నా 5 లక్షలు ఉన్నది, 5 లక్షలు కట్టండి ఇస్తాడా? లేకుంటే కౌలుదారు పత్రం రాసి అంటాడు.
చెన్నూరు మున్సిపాలిటీలో మన రైతులకు యూరియా బస్తాల కోసం సొసైటీకి రావడం జరిగింది. వీళ్ళు రైతులు కౌలు చేసుకున్న రైతుల పరిస్థితి ఏంటిది? పట్టా పాస్బుక్ ఉన్న వాళ్ళకే వీళ్ళు యూరియా బస్తాలతో స్టిక్కర్ పెట్టిళ్ళు. వాళ్ళు కౌలు చేసుకున్న రైతుల పరిస్థితి ఏంటిది? కౌలు చేసుకున్న ఎట్లా మాది? పట్టా పాస్బుక్ వజ్రాలు ఉంటే ఇస్తాను అంటాను. మాది రైతుల పరిస్థితి ఏంటిది? ఈ అధికారులు అనే ఉన్న ఇక మినిస్టర్ గారు ఇక్కడ ఇది ఏంటిది? ఇక్కడ స్టిక్కర్ అతకబెట్టు ఏంటిది? కౌలు రైతులు అని చెప్పేసి పాస్బుక్లు ఒరిజినల్ పాస్బుక్ ఉంటే పట్టుకురమ్మంటాను. జిరాక్స్ ఇచ్చినా కూడా యూరియా బస్తాలు వెళ్తలేరు.
మహేష్ అన్న,
ఇది ఏంటిది అయ్యా మినిస్టర్ గారు, వివేక్ గారు, కొంచెం అధికారులు చెప్పి యూరియా బస్తాలు ఇప్పించి రైతులు మొత్తం ఇంకా అల్లాడుతాను. ఇంకా యూరియా బస్తాలు కావాలని యూరియా బస్తాలు లేక చచ్చిపోతాను. రైతుల కోసం చూసి ప్రభుత్వం ఏం పాలన నడుస్తుంది? ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా యూరియా బస్తాలు లేకుండా ఆగినాయా? 10 సంవత్సరాలు ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలనే యూరియా బస్తాలు దొరుకుతలేవు, రైతులు అల్లాడుతాను. ఈ పాపాన్ని తాకుతుంది. మీరు కొంచెం రైతుల కోసం నుండి యూరియా బస్తాలు ఇప్పారని మేము ఇది చూడండి అని చెప్పి చెప్తున్నాం మినిస్టర్ గారికి.
కుల్లా కావాలి.
పాస్బుక్ ఉన్న వాళ్ళకే వీళ్ళు యూరియా బస్తాలు చికాకుగా పెట్టిళ్ళు. వాళ్ళు కౌలు చేసుకున్న రైతుల పరిస్థితి ఏంటిది? కౌలు చేసుకున్న ఎట్లా మాది? పట్ట పాస్బుక్ మధ్యలో ఉంటే ఇస్తాను అంటే మాది రైతుల పరిస్థితి ఏంటిది? ఈ అధికారులు అని ఉన్న మినిస్టర్ గారు ఇక్కడ ఇది ఏంటిది? ఇక్కడ స్టిక్కర్ అతకబెట్టు ఏంటిది? కౌలు రైతులు అని చెప్పేసి పాస్బుక్లు ఒరిజినల్ పాస్బుక్ ఉంటే పట్టుకురమ్మంటారు. జిరాక్స్ ఇచ్చినా కూడా యూరియా బస్తాలు వెళ్తలేరు.
మహేష్ అన్న.
ఇది ఏంటిది అయ్యా మినిస్టర్ గారు, వివేక్ గారు, కొంచెం అధికారులు చెప్పి యూరియా బస్తాలు ఇప్పించి రైతులు మొత్తం ఇంకా అల్లాడుతాను. ఇంకా యూరియా బస్తాలు కావాలని యూరియా బస్తాలు లేక చచ్చిపోతాను. రైతుల కోసం చూసి ప్రభుత్వం ఏం పాలన నడుస్తుంది? ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా యూరియా బస్తాలు లేకుండా ఆగినాయా? 10 సంవత్సరాలు ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలనే యూరియా బస్తాలు దొరుకుతలేవు, రైతులు అల్లాడుతాను. ఈ పాపాన్ని తాకుతుంది. మీరు కొంచెం రైతుల కోసం నుండి యూరియా బస్తాలు ఇప్పారని మేము ఇది చూడండి అని చెప్పి చెప్తున్నాం మినిస్టర్ గారికి.
కుల్లా కావాలి.
మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం T5 news channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.